Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పుట్టిన భారత రాష్ట్ర సమితి అలియాస్ తెలంగాణ రాష్ట్ర సమితికి జన్మస్థానంలోనే ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆటుపోట్లు ఎదుర్కొంటోంది. లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకపోవచ్చని ఆ పార్టీ నేతలే గుసగుసలాడుకుంటున్నారు. ఫలితాల తర్వాత పార్టీ పరిస్థితి మరింత దిగజారే అవకాశముందని అధినేత గుర్తించారు. దీంతో దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నట్టు పార్టీ పతారాను పక్క రాష్ట్రం maharashtraలో చూపెట్టడంపై దృష్టి పెట్టారు. దీంతో తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పరిస్థితిపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. maharashtraలో మరో నాలుగు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణలో అధికారం కోల్పోయిన భారత రాష్ట్ర సమితి వచ్చే maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో ఉనికి చాటాలని భావిస్తోంది. ఈ క్రమంలో ఆ రాష్ట్రంలో తెలుగువారు ఎక్కువగా ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టింది. తెలుగువారు ఉండే రాష్ట్రాల్లో పోటీ చేయటానికి కసరత్తు చేస్తోంది. maharashtraలో స్థానిక సంస్థల ఎన్నికల సందడి కూడా మొదలు కానుంది. అయితే బీఆర్ఎస్ వీటిపై కాకుండా అసెంబ్లీ స్థానాలపైనే దృష్టి పెట్టాలని భావిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడే maharashtraలో పార్టీ విస్తరణ చేపట్టిన గులాబీ బాస్ అక్కడ పార్టీ రాష్ట్ర కార్యాలయం కూడా ప్రారంభించారు. వివిధ పార్టీలకు చెందిన నేతలను బీఆర్ఎస్లో చేర్చుకున్నారు. అయితే తెలంగాణ ఎన్నికల్లో ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికల ముందు ఆ నేతలంతా తమ దారి తాము చూసుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో maharashtra నుంచి బీఆర్ఎస్ పోటీ చేయకపోవడమే ఇందుకు కారణం. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తే మళ్లీ కొత్త నేతలు వస్తారని కేసీఆర్ భావిస్తున్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటారు పెద్దలు. బీఆర్ఎస్ పరిస్థితి మాత్రం ఇందుకు విరుద్ధంగా ఉంది. ఇంట ఓడిపోయి రచ్చ గెలవాలని చూస్తున్నారు ఆ పార్టీ అధినేత కేసీఆర్. గులాబీ బాస్ తీరుతో పార్టీ శ్రేణుల్లో గందరగోళం నెలకొంది. ఇప్పటికే తెలంగాణలో పార్టీ భవిష్యత్తేమిటో అర్థంకాని పరిస్థితి. ఈ క్రమంలో కేసీఆర్ maharashtraపై దృష్టి పెట్టడం, అక్కడ సత్తా చాటాలని పాకులాడటంపై గుసగుసలాడుతున్నారు. కేసీఆర్ తీరుతో తెలంగాణలో పార్టీ మనుగడే ప్రశ్నార్థకమవుతుందని గులాబీ నేతలు భావిస్తున్నారు. ఇది పార్టీకి ఏమాత్రం మంచిది కాదని పేర్కొంటున్నారు. అయితే కొందరు maharashtra రాజకీయాలపై దృష్టి పెట్టడం వెనక ఏదో ఎత్తుగడ ఉండే ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. షిండే సర్కారుకు మద్దతుగా వచ్చే ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చేందుకే కేసీఆర్ maharashtraపై దృష్టి పెట్టారని ప్రచారం జరుగుతోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.